శ్రీమాత్రే నమ శ్రీ గురుగ్యో తానీ సీతయాత్రుకర్షణ పదం పది ద్వాదశ రాసుల వారికి కూడా ఈ జులై నెల నుండి ప్రారంభించి డిసెంబర్ నెల వరకు కూడా చాలా వరకు ప్రమాదకరమైన మిష్టమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి నేను ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకం కూడా సుందరాకాండలో ఆంజనేయ స్వామి ప్రారంభించినటువంటి శ్లోకం ఈ శ్లోకం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా పఠించడం వలన విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది మరొకసారి ఆ శ్లోకం చెప్తున్నాను తతోరావర నీతాయా సీతాయా శత్రుకర్షణ పదం అన్వేష్టం చారణా చరితే పటికి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు నెలల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి వృషభ రాశి వృషభ రాశి వారికి సంబంధించి శుక్రుడు వీరి యొక్క లగ్నంలో జూలైలో ప్రారంభమవుతూ ఉన్నాడు శుక్రగ్రహము అగస్ట్ లో వచ్చేసి మిథునంలోకి అలాగే సెప్టెంబర్ వచ్చేసరికి కర్కాటక రాశిలోకి లేదా సింహరాశిలోకి ప్రవేశించడము ఆ తర్వాతకి అక్టోబర్ కాలానికి వచ్చేసరికి కన్యా రాశిలోకి అలాగే నవంబర్ కాలానికి వచ్చేసరికి తులారాశిలోకి ప్రవేశించడము అలాగే ఉన్న గ్రహ సంచారాలన్నీ చూసుకుంటే జులై మాసంలో ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో కేవలం కుజుడు మరియు శుక్రుడు మాత్రమే వారి యొక్క స్థాన భ్రంశం అనేటువంటిది జరుగుతూ ఉంది ఈ కలయిక ఎలా అవుతుంది అంటే శుక్రుడు గురువు ఇద్దరికి కూడా ఆగస్టులో మారుతూ ఉంది ఈ శుక్రుడు గురువు ఇద్దరు కలయిక కలవడం వల్ల ఏమి ఒక ఆయనేమో రాక్షసుల గురువు ఒక ఆయనేమో దేవతలకు గురువు దాని వల్ల ఏమవుతుందనంటే ఇంట్లో విపరీతమైనటువంటి భావోద్వేగంతో కూడినటువంటి డిస్కషన్స్ రావడము ఇష్టం లేకపోయినా చేయాల్సినటువంటి పనులు చేయాల్సినటువంటి పరిస్థితి రావడము సెప్టెంబర్ నెలలోకి వచ్చేసరికి ఈ యొక్క వృషభ రాశి వారికి నాలుగవ స్థానమైనటువంటి ఈ యొక్క వంశ పారంపర్యంగా చేసేటువంటి కార్యకలాపాలకు సంబంధించింది కాబట్టి అందున పాపగ్రహంతో శుక్రుడు కలయిక ఉండడం వలన వీరి యొక్క భార్య లేదా భర్త అంటే బెటర్ హాఫ్ కి సంబంధించిన విషయంలో ఏవైనా సరే వారి యొక్క మనస్తత్వం గురించి నచ్చక పలువురితో బయటి వారితో మాట్లాడడం లాంటివి చేసేటువంటి అవకాశం ఉంది అక్టోబర్ నెలకు వచ్చేసరికి వీరి యొక్క గ్రహ సంచారంలో బుధుడు మరియు కుజుడు ఈ యొక్క తులాలగ్నంలోకి రావడము అలాగే శుక్రుడు వచ్చేసరికి ఈ యొక్క కన్యా లగ్నంలోకి రావడము అది కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి షష్టమ సప్తమ స్థానాలు అవ్వడము దాని వలన మ్యారటికల్ లైఫ్ లో ఏమైనా సరే విపరీతమైనటువంటి ఇబ్బందులు రావడం లాంటివి జరిగేటువంటి అవకాశం ఉంది అష్టమ స్థానం ఏదైతే ఉందో అందులో ఇదే బుధుడు మరియు కుజుడు యొక్క కలయిక అంటే కొంత సమయం తర్వాతకి ప్రథమార్థం ద్వితీయార్థంగా విడదీస్తే మనం ఉన్న ఆరు నెలలని కూడా అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు చూసుకుంటే జులై ఆగస్టు సెప్టెంబర్ లో గ్రహ సంచారాలన్నీ ప్రశాంతంగా ఉన్నా తర్వాతి కాలంలో బుధుడు కుజుడు ఈక్వల్ గా ట్రావెల్ చేస్తూ ఉన్నారు దీని వలన ఏమవుతుంది అంటే చాలా సౌమ్యుడైనటువంటి బుధుడు అత్యంత అగ్నితత్వ రాశితో కూడుకున్నటువంటి ఈ యొక్క కుజుడు ఇద్దరు కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి షష్టమ స్థానంలో అక్టోబర్ లో సప్తమ స్థానంలో నవంబర్ లో అలాగే అష్టమ స్థానంలో ఈ యొక్క నవమ స్థానంలో అష్టమ స్థానంలో సప్తమ స్థానంలో ఈ యొక్క డిసెంబర్కి వెళ్ళడం జరుగుతుంది దీని వలన ఏమవుతుంది అని అంటే వీరి యొక్క ఆరోగ్య సమస్యలు రావడము ఏదైనా వీరికి విపరీతమైన పరివర్తన రావడము ఉన్నటువంటి అలవాట్లన్నీ కూడా మార్చుకోవడము ఇలా వీరు ప్రవర్తించడం జరుగుతుంది ఎటు చూసినా కానీ ప్రథమార్థం చాలా బాగుంది ద్వితీయార్థం మాత్రం అంత క్షేమంగా లేదు వీలైనంత వరకు కూడా ఇప్పుడు చెప్పేటువంటి రెమెడీస్ పాటించడం చాలా మంచిది ఇదంతా గోచార రీత్యా చెప్తున్నటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే విపులంగా కావాలి అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి మీ దాకా ఈ యొక్క జాతకాన్ని అందించడం జరుగుతుంది అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూప్స్ కు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల వరకు ఇంట్లో ఉన్న గృహిణుల దగ్గర నుండి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి గృహిణుల వరకు ఉద్యోగం చేస్తూ ఫర్దర్ గా ఏదైనా వ్యాపారం చూసుకునే ఉద్యోగస్తుల దగ్గర నుండి పూర్తిగా ఉద్యోగంలోనే ఉన్నటువంటి ఉద్యోగస్తులకు వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు చిన్న కొట్టు దగ్గర నుండి పెద్ద పెద్ద సంస్థల్లో ఫ్యాక్టరీలు పెట్టినటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు పబ్లిక్ పోర్టల్లో ఎప్పుడు సంచరించేటువంటి సినీ రాజకీయ రంగాల వారు దాంట్లో చిన్న కార్యకర్త కావచ్చు పెద్ద లీడర్ కావచ్చు చిన్న కెమెరామెన్ కావచ్చు యాంకర్స్ కావచ్చు సినీ యాక్టర్స్ కావచ్చు చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునేటువంటి చిన్న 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 కారు వ్యవస్థలో ఉన్నవారు కావచ్చు రైతులు కావచ్చు అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలివారు కావచ్చు ఈ అన్ని వర్గాల వారు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు కోర్టులో వ్యవహారాల్లో బాగా చిక్కుకున్న వారు అందరికి సంబంధించి రెమెడీస్ గురించి ఆలోచన ఇప్పుడు చెప్పడం జరుగుతుంది రాహువు కేతువుల యొక్క కలయికలో బంధనమైనటువంటి ఈ మిగిలిన గ్రహాలు ఏడు గ్రహాలు సంచారం ప్రారంభించి జూలై నుండి యొక్క డిసెంబర్ వరకు కూడా రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు మీ జాతకంలో చూపిస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకంగా విద్యార్థి దిశలో ఉన్నవారు నిత్యం పదకొండు మార్లు వాగ్దేవి అనేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా చదువుకొని వెళ్తే చాలు ఇంట్లో ఉన్న గృహిణులు మేము ఎన్నో రోజుల నుంచి చెప్తున్నామమ్మా చిన్న గౌరమ్మని శుక్రవారం నాడు పెట్టుకొని ప్రతి శుక్రవారము కుంకుమ కుబేర కుంకుమ కలిపి పైన కుంకుమార్చన చేస్తూ శ్రీమాత్రే నూట ఎనిమిది సార్లు చదవండి మీరు ఇంట్లోనే దుర్గా కవచం కానీ లక్ష్మీ అష్టోత్తరం గాని కనకదారాస్త స్తోత్రం కానీ చేయండి నిత్యము కూడా ఆ శుక్రవారం నుండి మళ్ళీ శుక్రవారం వరకు కూడా మీరు పూజ చేసిన కుంకుమను ఒక డబ్బాలోకి తీసుకొని మీ వారికి పెట్టండి పిల్లలకు పెట్టి పంపించండి మీరు పెట్టుకోండి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి మీరు నేను ఏదో పూజ చేసి మీకు పంపిస్తా చెప్పట్లా మీరు చేసిన పూజ ఎంత మీకు ఎంత ఇబ్బందులు ఉన్నో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు బాగా చదువుకుంటారు కదా అందుకనే వీటిని రెమెడీస్ అంటారు మీకై మీరే చేసుకునేటువంటి టాబ్లెట్లు ఇవ్వడం వరకే నా బాధ్యత అది వేసుకోవడం మీ బాధ్యత వేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయి కాబట్టి ఆ రెమెడీస్ అన్ని పాటించండి ఆ కుంకుమార్చన చేసి ఆ కుంకుమార్చన చేసేటప్పుడు శ్రద్ధా భక్తులు స్టవ్ మీద ఏదో పెట్టాను ఆ పాలు పొంగుతున్నాయో లేదో ఆ బయట వాళ్ళు ఎవరో పిలుస్తున్నారు నాకు లో ఏం పని ఉంది ఏమీ ఆలోచించకుండా శ్రద్ధగా ఒక్క పదిహేను నిమిషాలే కదా అమ్మవారి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ నిత్యం అందరూ ధరించండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు ఏమైనా సరే ఉదయం పదకొండు మార్లు రాత్రి పదకొండు మార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చదవండి ఒకవేళ కరుంగలి మాల లాంటివి ఏమైనా ఉంటే నూట ఎనిమిది సార్లు మాలతో చదివి మాల ధరించి వెళ్ళడం వల్ల మీకు చాలా శక్తిని ఇస్తుంది ఆ కరుంగలి మాల కావాలంటే కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేయండి మీకు మీ దాకా నేను అందిస్తాను పూజ చేసి హోమంలో పెట్టి కేవలం వేయుం పదహారులకే మీకు కరుంగలి మాలను నేను అందిస్తాను బయటికి ఎక్కువ రేట్లు ఉన్నా సరే తక్కువ రేటుకి మీ దాకా ఇస్తా అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మీ వ్యాపార స్థలంలో ప్రత్యేకమైనటువంటి శౌచములు ప్రత్యేకమైనటువంటి గాలి ప్రత్యేకమైనటువంటి స్పర్శ దోషములు వచ్చేటువంటి అవకాశం ఉంది ఒక డేట్ లో ఉన్న స్త్రీ ఎవరైనా షాప్ దాకా వచ్చి అడగచ్చు ఎవరైనా శౌచంలో ఉంటే అంటే ఎవరైనా గతిస్తే శౌచంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఏవైనా కొనుక్కొని వెళ్ళొచ్చు అలాగే ఆ వ్యాపార స్థలానికి ఒకరిని కాదండి ఎక్కడెక్కడి నుంచో సంచారం చేసి వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు కదా అలాంటివేవి కూడా ఉండకూడదు అంటే చిన్న రెమెడీ ఆవుని స్వచ్ఛమైన ఆవుని ఒక చిన్న కప్పులో వేసుకోండి తెల్ల ఆవాలు వేసుకోండి సాంబ్రాని గుగ్గిలము మైసాచి అని దొరుకుతాయి మొత్తం పొడి చేసి ఆ పొడిని దాంట్లో ఒక చెంచాడు పొడి వేసుకొని కలుపుకొని చిన్న సాంబ్రాని కప్పు వెలిగించి ఈ పదార్థాన్ని పదకొండు మార్లు అందులో వేయండి అది కూడా శుక్రవారం నాడు చేయండి లేదా గురువారం సాయంత్రము శుక్రవారం సాయంత్రం రెండు రోజులు చేయండి అక్కడ ఇప్పుడైతే పొగ పారుతుందో అంత ప్రత్యేకంగా ఉంటుంది వ్యాపారస్థలం దగ్గర పటిక పెట్టుకోవాలి ఉప్పు పోసి గాజు పాత్రలో పటిక పెట్టాలి పటిక అంటే తినే పటిక కాదండి మనం నీళ్లు శుద్ధత చేయడానికి గడ్డం గీసిన రాస్తారు కదా పటిక పెద్ద పెద్దవి ఉంటాయి అవి దొరుకుతాయి అవి పెట్టుకోండి అలాగే పసుపు కొమ్ములతోని మాల ఇది అందరూ చేయొచ్చండి ఒక వ్యాపారస్తులు కాదు ఉద్యోగస్తులు కాదు అందరు పసుపు కొమ్ములు మాలగా పూలెలా అల్లుతారో అలా అల్లి మీ ఇంట్లో ఎదురుగ్గా అమ్మవారి ఫోటో పెట్టి అమ్మవారి మెడలో ఈ మాల వేయండి దాని వలన ఎంతో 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 నరదృష్టి ఉంటే పోతుంది ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పేటువంటి రెమెడీస్ ఇవి ఆచరిస్తే చాలా మంచిది అలాగే ప్రతి అమావాస్యకి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర కొత్త గుమ్మడికాయ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ఆ మరుసటి రోజు దానికి పసుపు రాసి పదకొండు బొట్లు పెట్టి కట్టాలి చాలా మంది చేసే ఏంటంటే పాత ఉట్టిలోనే గుమ్మడికాయ పెట్టేస్తూ ఉన్నారు ఎలా ఎట్టి పరిస్థితులు అలా చేయకండి ఎందుకంటే పాత ఉట్టి కుల్లిపోయినటువంటి రసం అంటుకొని ఉంటది కాబట్టి మళ్ళీ దీనికి అంటుకొని ఆ కొత్త గుమ్మడికాయ కూడా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకండి అలా అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు కేసులు గొడవల్లో ఉంటారో ప్రతీ నెల సామూహికంగా అయినా సరే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి వీలైతే మీకై మీరే చండీ హోమాలు మీ ఇంట్లో చేయించుకోండి కుదరని పక్షంలో దేవాలయంలో దుర్గా దేవాలయంలో ఇవాళ రేపు అన్ని చోట చేస్తున్నారండి కావాలంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేయండి కేవలం వెయ్యి రూపాయలు చండీ హోమం చేస్తారు సామూహికంగా చేస్తారు లేదు మీ దగ్గరలో ఎవరైనా చేసేవారు అంటే అక్కడైనా చేయించుకోండి పర్వాలేదు అదొకటి చేయించడం వల్ల కోర్టు వ్యవహారాలు గొడవలు డైవర్స్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు బయటపడతారు వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కన్యాపాశం అని అబ్బాయిలు చేయాలి అమ్మాయి కోసము వరపాశుపతం అని అబ్బాయి అమ్మాయిలు చేయాలి అబ్బాయి కోసం అలా గనక రుద్రుడికి చక్కెరతో అభిషేకం చేసి హోమం చేయడం వల్ల వివాహం అవుతుంది కావాలంటే ఈ యొక్క హోమానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మీ దగ్గరలో అర్చకులైనా సరే అడిగి మీరు హోమం చేయించుకోండి దీన్ని అబ్బాయిలు చేయాలంటే కన్యా అమ్మాయిలు చేయాలంటే వరపాశుపతం అంటారు అలాగే ఎవరికైతే సంతానం లేదో వారు చేయించుకోవాల్సింది ఏంటంటే సంతాన పాశుపతం అని ఉంటుంది అది చేయించుకోండి శారీరక దౌర్బల్యము విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే సర్వాంగ పాశుపతము అని పాశుపత హోమాలు ఉంటాయి అలా చేయించుకోండి అలాగే ఈ యొక్క ఆరు నెలలు కూడా మీరందరూ కూడా ఏం చేయండి అంటే ప్రతిరోజు నవగ్రహాల దేవాలయంలో ఇరవై ఒక్క మార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే సవ్య దిశలో తిరగండి ఆరు సార్లు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఆరు సార్లు తిరగండి ఉన్న నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ప్రదక్షిణ చేయాలి మిగిలినారు రెండు గ్రహాలు రాహుకేతులకు యాంటి క్లాక్వైజ్ లో చేయాలి ఇలా చేయడం వల్ల కూడా దోషం పోతుంది అలాగే ఏ రోజుకు ఆ రోజు సోమవారం నాడు సోమవారం నాడు చంద్రగ్రహానికి బియ్యము మంగళవారం నాడు కుజగ్రహానికి కందులు అలాగే బుధవారం నాడు బుధ గ్రహానికి పెసర్లు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి అంటే గురుగ్రహానికి శనగలు అలాగే శుక్రవారం నాడు బృహస్పతి గ్రహానికి బొబ్బర్లు శనివారం నాడు శనేశ్వరుడికి నువ్వులు అలాగే నువ్వుల నూనె అలాగే మంగళవారం కాని ఆదివారం కానీ రాహు కేతువులకు రాహుకైతేనేమో మినుములు కేతువుకైతే ఉలవులకు పిరికెడు మాత్రమే ఆకు డొప్పలో వేసి ప్రతిరోజు కొత్త మట్టిచిప్ప చిన్నవి కూడా దొక్కుతాయి రెండు రూపాయలకి ఆ మట్టిచిప్ప పెట్టి దాంట్లో ఒక్క చుక్క అంటే చెండు చెడుబొమ్ సీసాలో నూనె తీసుకుపోయినా సరిపోతుంది తీసుకెళ్లిపోయి దాంట్లో ఒత్తేసి దీపం పెడితే చాలు ఈ ఆరు నెలలు ఇలా చేస్తే ఏ హోమాలు ఏ పూజలు అవసరం లేదండి కాబట్టి ఇలాంటి రెమెడీస్ చేయడం వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు జరిగే ప్రమాదాల నుండి బయటపడతారు అందరూ బాగుండాలి అందులో నేనుండాలని కోరుకుంటున్నాను సర్వే సుఖినో భవంతు స్వస్తి